This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. రాష్ట్ర ప్రభుత్వంలో విద్యారంగ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ప్రభుత్వం ఎలా పరిష్కరించాలి అనేది TPTF రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
విద్యారంగంలో ఉపాధ్యాయుల కొరత ఉంది, అట్లాగే మౌలిక వసతుల కొరత ఉంది. ఇంగ్లీష్ మీడియానికి ప్రవేశపెట్టింది ప్రభుత్వం, కానీ ఇంగ్లీష్ మీడియంలో చెప్పేటువంటి ఉపాధ్యాయులను తయారు చేయలేదు. వీటన్నిటి వల్ల సమాజంలో ఏందనంటే ప్రభుత్వ బడి అని అంటే అది ఎవరికి పనికిరాని బడి అనేటువంటి ఒక ఆలోచన వచ్చింది. దానికి తోడుగా విద్యాధికారులు అట్లాగే ప్రచారం చేస్తారు. యాన్యువల్ డే వచ్చిందనంటే ప్రైవేట్ స్కూళ్ళగా యాజమాన్యాల దగ్గరకు వెళ్ళి వాళ్ళ స్కూల్ డే ఫంక్షన్కి వెళ్ళి వాళ్ళని ప్రేజ్ చేయడం అనేటువంటిది, వాళ్ళని ప్రమోట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళే కాదు, రాజకీయ నాయకులు కూడా అదే పద్ధతిలో చేస్తున్నారు. ఇది అల్టిమేట్గా ఎవరికి నష్టం చేస్తుంది? ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి పాఠశాలలు సక్రమంగా పనిచేస్తే లేవు అని చెప్పడానికి ఒక ఉదాహరణగా నిలబడుతున్నది. అదే ఒక మంత్రో లేకపోతే ఒక ఎమ్మెల్యేనో లేదా ఒక సర్పంచో ఆ ఊళ్ళో ఉన్నటువంటి పిల్లవాడిని అక్కడే ఆయన హ్యాబిటేషన్లో చదివించేటువంటి దాన్నే హ్యాబిటేషన్ మనం బడి అంటున్నాం. అందులో కనుక వాళ్ళ పిల్లల్ని వేసినట్టయితే ఒక నమ్మకం కలిగే అవకాశం ఉంటుంది. కానీ ప్రజలకి ఇది తెలియదు. వాళ్ళు ఏమంటారంటే బడి సార్ చదువు చెప్తాడు కానీ వాళ్ళ పిల్లల్ని వేరే దగ్గర చదివిస్తున్నా అని చెప్తారు. అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయం వాళ్ళకి తెలియదు. బడి అంటే అందరి బడి కావాలి, అది కొందరికే బడి అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. అది మార్చకపోయినట్టయితే క్రమేణా ఈ ప్రభుత్వ బడి అనేటువంటిది అంతరించిపోయేటువంటి అవకాశం ఉన్నది. ఆ పని చేయకూడదు అని మేము కోరుతున్నాం. అందుకనే మేము ఒక్కరమే కాదు, ఈ ఆలోచన ప్రభుత్వ విద్యను కాపాడుకోవడానికి విద్యా పరిరక్షణ కమిటీ ఒకటి ఏర్పడి ఒక 30 ఏళ్ళుగా పనిచేస్తున్నది ఈ రాష్ట్రంలో. దానికి ప్రొఫెసర్ హరగోపాల్ గారు ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తుండు, చక్రధర్రావు గారు అధ్యక్షుడిగా పనిచేస్తుండు, ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ గారు కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేస్తున్నారు. అట్లా ప్రభుత్వ బడిని, ప్రభుత్వ విద్యను రక్షించుకోవాలనే వాళ్ళందరితో మా ఆర్గనైజేషన్ కూడా కలిసి పనిచేస్తుంది. దాని అల్టిమేట్ గోల్ ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావాలి అనేటువంటిది, ప్రభుత్వ విద్య అందరికీ అందుబాటులో సమానంగా ఉండాలి. ఎందుకు ఈ కాన్సెప్ట్ వచ్చింది మాకు అనంటే, విద్య అందరికీ సమానంగా అందిస్తలేదు ప్రభుత్వము, కానీ అందరికీ పరీక్ష మాత్రం ఒకే రకంగా పెడుతున్నది. 10వ తరగతి పరీక్ష గట్లనే ఉంటుంది, వాడు చదివినా చదవకపోయినా. ఆ తర్వాత ఎంట్రన్స్లన్నీ కూడా ఒకే రకంగా ఉంటుంది. మరి నీకు అందించే తాడ సమానంగా ఇవ్వకుండా పరీక్ష ఒకే రకంగా పెడితే కుంటోనికి ఆ తర్వాత కాలేజీలు సరిగ్గా ఉన్నోనికి పోటీ పెట్టి రన్నింగ్ చేసినటువంటి పరిస్థితుల్లో ఉన్నది. ఇది సరి అయినటువంటి విధానం కాదు. అందరికీ ఒకే రకంగా విద్యను అందించాలి, అందరికీ ఒకే రకమైనటువంటి పరీక్ష పెట్టాలి. అప్పుడు మాత్రమే ఈ సమాజంలో అంతరాలు అంతరిస్తాయి అనేటువంటిది మా ఆర్గనైజేషన్ యొక్క ఆలోచన విధానం.